నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు మార్చి 7వ తారీఖు. ఈరోజు కేవలం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటంటే మీ గురించి తెలుసుకొని ఉమ్మడి జిల్లాలో అనేక మంది క్రీడాకారులను తయారు చేయటం, అనేక గేమ్స్లో మీ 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 అంటూ ముద్రేసినారు. నమస్తే సార్, మీ పేరు సార్?
కృష్ణారెడ్డి తాటికొండ.
తాటికొండ కృష్ణారెడ్డి గారు. Okay sir.
గ్రామం మఠంపల్లి.
గ్రామం మఠంపల్లి. ఓకే, అంటే కిష్టపట్టే,
కృష్ణపట్టే, నల్గొండ జిల్లా, మారుమూల మండలం.
మారుమూల మండలం. రెడ్డి బ్రదర్స్ కబడ్డీ టీంలో మీ పాత్ర సార్?
నేను మా టీమ్మేట్స్ అందరికంటే చాలా జూనియర్ ఏజ్లో.
ఓకే.
అంతా రెడ్డిసే. నలుగురం బ్రదర్స్ లాగా, ఇద్దరు బావల్లాగా ఉండేది.
సార్.
జనార్దన్ రెడ్డి, మన్మథ రెడ్డి అని.
జనార్దన్ రెడ్డి, మహమ్మద్ రెడ్డి, మన్మథ రెడ్డి.
గాయం జనార్దన్ రెడ్డి, ఎలక మన్మథ రెడ్డి బావ అంటాం.
Okay sir.
గుర్రం మట్టారెడ్డి, గుర్రం సుధాకర్ రెడ్డి, గుర్రం వెంకటరెడ్డి, మోదు కృష్ణారెడ్డి.
గుర్రం మట్టారెడ్డి, గుర్రం సుధాకర్ రెడ్డి, గుర్రం వెంకటరెడ్డి, మధు కృష్ణారెడ్డి.
ఆఖరు అందరికంటే జూనియర్గా ఏజ్లో నేను ఏడో ప్లేయర్ దాంట్లో ఉండేది.
మీరు ఏ ఇయర్ స్టార్ట్ చేశారు సార్ కబడ్డీ?
కాబట్టి 75 నుంచి స్టార్ట్ చేశాం.
1975 నుంచి.
75లో స్టార్ట్ చేశాం.
ఏ ఇయర్ వరకు ఆడారు సార్?
87 వరకు మఠంపల్లి టీం నుంచి మా రెడ్డి బ్రదర్స్ టీమ్గా ఆడాము.
మఠంపల్లి నుంచి ఆడారు.
తర్వాత ఉద్యోగరీత్యా నేను బయటకు వెళ్ళిపోవటం వల్ల మరి 87 తర్వాత నేను భువనగిరిలో జాబ్ చేస్తుంటాను టౌన్లోనే. 87 నుంచి 98 వరకు ఆ ఏరియా మొత్తం ఆడా. ఆలేరు, తుర్కపల్లి ఆ ఏరియా మొత్తం ఆడా.
ఆ ఏరియా మొత్తం కవర్.
కాకపోతే నాకు సొంత టీం లేకుండా ఉన్నది. మఠంపల్లితో మాత్రం 75 నుంచి 87 వరకు ఉన్నాం 10-12 years.
10 years, 12 years ఆడారు.
తర్వాత వాళ్ళందరూ ఊర్లో ఉండేది, ఉద్యోగరీత్యా సంసారం, బరువు, బాధ్యతలు అందరికీ ఎక్కువ అవటం వల్ల, నేను దూరం అవటం వల్ల, ఒకసారి కలుసుకోవటం ఇబ్బందులు అవటం వల్ల ఆ టైంలో టీం ఆగిపోయింది.
అదే. ఓకే.
మా టీము ఆగిపోయే టైంకి చాలా పీక్ స్టేజ్లో ఉన్నది. చాలా హైలీగా కంపోజిషన్ కానీ ప్లే కానీ టాప్గా ఉన్నది. ఆ టైంలో పనిచేయటం చాలా బాధాకరం అనిపిస్తుంది అన్నట్టు నాకు. ఇంకా చాలా కాలం ఆ టీం కంటిన్యూ అయ్యే అవకాశం ఉండే, కానీ పరిస్థితుల వల్ల మరి అది మధ్యలో నా 87లో ఆగిపోవటం జరిగింది.
అది మధ్యలోనే ఆగిపోవటం.
ఆ తర్వాత నేను అక్కడే ఉండి అక్కడనే అలాగనే ఇంకా 11 సంవత్సరాలు కంటిన్యూగా ఆడిన అక్కడ 98 వరకు. 98లో బంద్ చేశాను నేను కూడా వద్దనుకొని.
అంటే 75 నుంచి 77, 75 నుంచి
87 వరకు మన ఏరియా మొత్తం, ఈ ఏరియా అంతా ఆడా.
ఇక్కడ లాస్ట్ వరకు సార్
లాస్ట్ 98 వరకు ఆడా.
98, అంటే 75 నుంచి 98 వరకు.
98 వరకు కంటిన్యూగా ఉన్నా నేను.
ఓకే సార్. ఇంకోటి సార్, ఇన్ని సంవత్సరాలు ఆడారు మీరు, అదే ఆ రోజుల్లో ప్రో కబడ్డీ ఉంటే మీకు అవకాశం ఉండేదేనా?
మనం అలా అని చెప్పలేము. ఎందుకంటే మేము మంచిగా టాప్ రైడర్గా ఉన్నాం అంతవరకు చెప్పుకుంటాం. కానీ మనకే అవకాశం వస్తుందని కానీ ఇంకా ఇతర గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు, మారుమూల గ్రామాలలో పైకి రాలేక వాళ్ళకు సౌకర్యాలు లేక రాలేనటువంటి క్రీడాకారులు చాలామంది ఉన్నారు అన్నట్టు.
కమ్యూనికేషన్,
ఆనాడు సమాచార వ్యవస్థ లేదు, ఎక్కడ ఏం జరుగుతుంది ఎవరికి ఏ కమ్యూనికేషన్ ఉండదు, ఎవరు ఏం జరుగుతుందో తెలియదు.
అదే కమ్యూనికేషన్ గ్యాప్. ఓకే.
అలాంటి పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు ఎడ్యుకేషన్లో ఉన్నోళ్ళు వాళ్ళ ఇల్లు అక్కడక్కడ ఆడటం వల్ల వెళ్ళిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఓకే.
వాళ్ళకి తెలవక ఎక్కడ ఆడుతుందో ఏం జరుగుతుందో ఆ వ్యవస్థ లేక పార్టిసిపేషన్ చేయనటువంటి క్రీడాకారులు చాలామంది ఉన్నారు అన్నట్టు.
మీరు 75 నుంచి 98 వరకు, మీ 75 నుంచి 87 వరకు మీకు బలమైన ప్రత్యర్థి టీము మన ప్రాంతంలో ఏది ఉందండి?
ఇది మంచి ప్రశ్న వేశారు. నేను ఎప్పుడైనా ప్రత్యర్థి బలంగా ఉండాలని కోరుకుంటా.
<laughs> వాస్తవం.
వీక్ టీం మీద ఆడటం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మన ఆట ఇంప్రూవ్ కాదు, వాళ్ళకు వచ్చే ప్రయోజనం కూడా ఏముండదు. కాబట్టి మనం చూస్తూనే ఉన్నాం. నేను మొదటగా 7వ తరగతిలో ఉన్నప్పుడు గోపి మెమోరియల్ అని హుజూర్నగర్ నుంచి నాగయ్య గారు, ముస్తాఫా గారు ఈ టీము మఠంపల్లి టోర్నమెంట్కి వచ్చారు.
నాగయ్య గారు, ముస్తఫా గారు.
ముస్తాఫా టీం వీళ్ళందరూ మఠంపల్లి వచ్చి ఉన్నారు.
ఓకే ఓకే.
నేను అప్పుడు 7thలో ఉన్నా. నేను కూర్చొని చూసా, అంతా జింక పిల్లలు ఎగిరినట్టు చెంగ చింగ జంపులు చేసి ఏదో అంతా కబడ్డీ అంటే ఇట్లా కూడా ఉంటుందా?
<laughs>
ఊర్లో మా వాళ్ళు పెద్దవాళ్ళు సీనియర్లు ఆడుతుంటే కొద్ది కొద్ది చూసేది, నేను పార్టిసిపేషన్ కాలేదు అప్పటిదాకా, చూసుకుంటుండేది.
కొద్దిగా అదే.
వీళ్ళని చూశాక ఈ ఆట బాగుంది, మనం కూడా దీంట్లో ప్రయత్నం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నెక్స్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసినాం. 8th నుంచే 9th 10thకి వచ్చేసరికి నేను సీనియర్ టీంలో జాయిన్, సీనియర్ టీంలోకి జాయిన్ అయ్యేంత ఇంప్రూవ్ చేసుకున్నాం గేమ్.
మీ మెయిన్ ప్లేయర్ అయ్యారు.
అందరిలో మెయిన్ రైడర్గా తయారయ్యాను నేను.
అంటే ఓన్లీ రైడర్ అయినా allrounder?
డిఫెన్స్ Centre chain మాది, Right
సెంటర్ రైట్ కవరా left cover? Right cover అంటే ఆల్రౌండర్.
ఆల్రౌండర్, రైడింగ్ ప్లస్ ఇది ఉండేది.
ఓకే. మీరు ఎదిగిన తర్వాత మీరు బలమైన టీం అని ఏది భావించారు?
ఆ టైంలో హుజూర్నగర్ నుంచి నాగయ్య గారి టీం ఒకటి ఉండే, వాళ్ళు వేరే పేరు పెట్టుకున్నారు అప్పుడు అంబేద్కర్ మెమోరియల్ ఏమో అని, తర్వాత మార్చుకున్నారు.
ఓకే,
గోపి మెమోరియల్ అని మళ్ళీ అది సపరేట్ ఉండే, సురేందర్ రెడ్డి వీళ్ళు.
అది సపరేట్. హుజురాబాద్ రెండు ఉన్నాయి.
రెండు టీములు తయారయ్యారు. తర్వాత ఈ వేపల్ సింగారం నుంచి కూడా రెడ్డి బ్రదర్స్ అని వెంకరెడ్డి, శంకరెడ్డి వీళ్ళది ఒక టీం ఉండే.
ఓకే.
జయరాజు, అంబేద్కర్ అని వాళ్ళు కూడా అప్పుడప్పుడే ఒకటి లెర్నింగ్ అప్డేటెడ్ వస్తున్నటువంటి టీం ఉన్నది.
వాళ్ళు కరుణాకర్ లెర్నింగ్ స్టార్ వస్తుంది.
బి టీం అని కూడా ఇంకోటి ఉంది సింగారంలో.
సింగారం ఇంకా బీటింగ్.
చిన్న ఇంకోటి ఉంది, ఇంకో కోటిరెడ్డి, వీరారెడ్డి, వీళ్ళందరూ ఇంకో బి టీం అని కూడా నడిచేది అన్నట్టు ఆడ. ఆ తర్వాత ఇంకా ముందుకెళ్ళినట్టయితే అమరారంలో ఒక టీం ఉండే, శ్రీనివాసపురంలో టీం ఉంది, కలమల చెరువులో టీం ఉంది, గడ్డిపల్లిలో టీం ఉంది, మిర్యాలగూడెంలో టీం ఉంది, నిడమనూరు నుంచి టీం ఉంది. అక్కడికి వెళ్తే తిరుమలగిరి, ఇప్పుడు మీరు అన్నట్టు తిరుమలగిరి, వెంకరెడ్డి, నాసరెడ్డి వీళ్ళందరూ చాలా జూనియర్స్ తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు.
తిరుమల నాజారెడ్డి, బుచ్చిరెడ్డి.
మా బ్యాచ్ అప్పుడు వీళ్ళు శ్యామసుందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, రమేష్ రెడ్డి పీడి, లక్ష్మారెడ్డి, శ్యామసుందర్ రెడ్డి, రమేష్ రెడ్డి పీడి అక్కడి నుంచి ఉండే.
ఆహా, ఓకే. రమేష్ రెడ్డి పీడి.
ప్రమోటర్స్ అని నల్గొండ నుంచి ఉండే, రామరెడ్డి, కర్తయ్య ఈ టీం అంతా నల్గొండ ప్రమోటర్స్ టీం అని నడుస్తుండేది అప్పుడు.
ప్రమోటర్స్. రామరెడ్డి గారు అంటే జీసీబీ ప్రిన్సిపాల్ గారు.
జీసీబీ అన్న మా బ్యాచ్ ఒకటే డిఎస్సి, ఇద్దరు ఒకసారి అపాయింట్ అయ్యాను జాబ్లో.
ఓకే సార్.
ఇంక ఇటు వెళ్ళినట్టయితే రావులపెంట ఉన్నది, పక్కనే నారాయణగూడెం అని ఉండే, ఇంకా ఇండ్లకోటాయగూడెం, ఇటు వచ్చినట్టయితే పిన్నాయపాలెం, ఇట్లా టీములు జిల్లా వ్యాప్తంగా చాలా టీములు ఉండే, చాలా కాంపిటీషన్ ఉండే అన్నట్టు.
ఓకే, ఆ రోజుల్లోనే
ఆ రోజుల్లోనే ఊరూరికి ఒక టీము సొంతంగా, వేరే ప్లేయర్ ఒక టీంలో లేకుండా తన గ్రామం తన టీం అనేటువంటి ఉద్దేశంతోనే డెడికేటెడ్గా అంకిత భావంతో ఆడేటువంటి క్రీడాకారులు ఆ రోజుల్లో ఉన్నారు అన్నట్టు.
క్రీడాకారులు ఆ రోజుల్లోనే ఉన్నారు. ఈరోజు సార్ మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి వచ్చింది. మ్యాట్ మీదకి వచ్చిన సంతోషంలో ఉండాలా, లేక మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి వచ్చిన తర్వాత మ్యాట్ మీద కబడ్డీ విలేజ్లలోకి వస్తారక ఈరోజు ఇప్పుడు మీరు ఇన్ని పేర్లు చెప్పారు. ఇవాళ ఉమ్మడి జిల్లాలో లేదా సూర్యాపేట జిల్లాలో పట్టుమని 4 టీములు ఇవ్వండి, దానికి కారణం ఏదని భావిస్తున్నారు మీకు తెలిసిన అంచనా ప్రకారం?
ఒకటి మట్టి నుంచి మ్యాట్కి రావడం అనేది సాంకేతిక పరంగా మనం అభినందించాల్సిన విషయం. అది క్రీడాకారులకి చాలా సౌకర్యవంతమైనటువంటిది అన్నట్టు.
ఓకే.
మా కాలంలో చూసినట్టయితే ఒక ఊరు వెళ్ళినట్టయితే అక్కడ కోర్టులో మట్టి, రాళ్ళు, దిబ్బలు, గుంతలు ఎట్టెట్నో ఉండేదన్నట్టు.
అవును.
ఆ క్రీడాకారుడికి సేఫ్టీ, సెక్యూరిటీ లేకుండా ఉండేదన్నట్టు.
ఓకే.
ఏ టైంలో ఇంజూర్డ్ అవుతాడో, ఏ టైంలో ఏమైందో తెలవని పరిస్థితి, ఆ గ్రౌండ్ పరిస్థితులు అట్టుండేది. మ్యాట్ వచ్చాక క్రీడాకారుకు సౌకర్యవంతంగా మాత్రం ఉందని చెప్పక మాత్రం తప్పదు. దానివల్ల ఉపయోగం ఉంది. ప్లేయర్ కూడా ఎక్కువ కాలం ఆడటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అలాగే మరి మ్యాట్ మీదకు వచ్చిందని చెప్పుకుంటున్నామే కానీ మ్యాట్ మీద ఆడటానికి అన్ని ప్రాంతాల్లో సౌకర్యాలు కల్పించేటువంటి పరిస్థితి మరి మన ప్రభుత్వ వ్యవస్థలో లేదని చెప్పుకోవాలి. మనం ఎంత చెప్పుకుంటారు, మనది క్రీడా తెలంగాణ అని, క్రీడా ఆంధ్రప్రదేశ్ అని, క్రీడా భారత్ అని చెప్పుకుంటారు. ఒక తీరు కొంతవరకు ఇండియా లెవెల్లో కొంత ప్రయత్నం బాగానే జరుగుతున్నది గతంలో కంటే. కానీ రాష్ట్ర పరిస్థితులు చూసుకుంటే మాత్రం చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. క్రీడాకారులకి ఎలాంటి సౌకర్యాలు లేకపోవటం, ఆ క్రీడాకారుడు ఆడాలంటే మనుగడ సాగించాలంటే వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులు ఎన్నో ఉంటాయి. దానికి సపోర్ట్ లేదు ఎక్కడ కూడా.
అవును.
స్పాన్సర్ అన్న ఉండాలి, ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం అన్న ఉండాలి. ఈ క్రీడాకారులు ఆడిన వాళ్ళు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు నేషనల్స్ ఆడారు, ఇండియా నుంచి ఇంటర్నేషనల్ ఆడి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఖోలో వాళ్ళు ఖో ఆడిన వాళ్ళు ఉన్నారు, కబడ్డీ ఆడిన వాళ్ళు.
ఓ.
కొన్ని గేములు అక్కడ ఆడొచ్చి కూడా లోకల్లో వాళ్ళ కుల వృత్తి ఏది ఉన్నదో చెప్పులు కుట్టుకునే వృత్తి, చెప్పులు కుట్టేటోళ్ళు ఉన్నారు, సాకల పని చేసేటోళ్ళు, బట్టలు ఉతుకుటోళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు అంతా మెడలిస్టులు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు.
అది గోల్డ్ మెడల్స్. ఓకే.
వాళ్ళని చూస్తే ఎంత బాధ అనిపిస్తుంది అంటే మరి దారుణమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకో క్రీడాకారుడు ఆటలోకి రావాలంటే ఎలా వస్తాడు?
చాలా దారుణం సార్ అది. ఇంకోటి సార్, గతంలో మన తెలంగాణలో పోస్టల్ టీం ఉండేది, ఇన్కమ్ ట్యాక్స్ కొత్తగా వచ్చింది, రైల్వేస్ ఉన్నది, బ్యాంక్ ఆంధ్ర బ్యాంక్ ఉన్నది, ఎస్సీఎల్ ఉంది.
రైల్వేస్ ఉండేది ఆంధ్రలో.
ఈరోజు ఈ పోస్ట్ ఫిలప్ చేయడానికి ఫిలప్ చేసే పరిస్థితిలో ఈరోజు వ్యవస్థలు ముందుకు రావట్లేదు. అది బలంగా ఏది భావిస్తున్నారు మీరు?
ఒకటండి, ఒక క్రీడాకారుడు ముందుకెళ్ళాలంటే అతనికి క్రీడల్లో పరిస్థితులు అనుకూలంగా ఉండాలి ఒకటి, ఆర్థికంగా సపోర్ట్ దొరకాలి. ఒక క్రీడాకారుడు ఒక స్థాయికి ఎదిగినాక అతనికి ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఉద్యోగ భృతి అనేటువంటి కల్పించినట్లయితే ఇంకో క్రీడాకారు తయారవుతాడు. ఇతనికి ఉద్యోగం వచ్చింది క్రీడా కోటలో, నేను కూడా ఆడితే నాకు కూడా వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఎంతమందో క్రీడాకారులు తయారు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళంతట వాళ్ళు కూడా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వాలు ఆ దిశలో ప్రయత్నం చేసినటువంటి దాఖలాలు లేవు. ఎప్పుడో ఒకళ్ళకి ఎవరికో ఒకళ్ళకి ఇచ్చి క్రీడా కోటాలో ఇచ్చిన అది ఇచ్చిన ఇది ఇచ్చిన చెప్పుకుంటారు తప్ప దానివల్ల మిగతా క్రీడలకు ఏం జరుగుతుంది?
<laughs> దానివల్ల
క్రికెట్ ఒక్కటే బాగుపడుతున్నారు. ప్రైవేట్ పరం చేసినట్టు కోటాను కోట్ల డబ్బు వాళ్ళకే వస్తుంది తప్ప మిగతా ఆటలు క్రీడలు ఉన్నటువంటి వాళ్ళు ఫుట్బాల్ కానీ, బాస్కెట్ బాల్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఈ ఖో కానీ ఇటువంటి క్రీడాకారులకి ఆర్థికంగా ప్రయోజనం జరగట్లేదు.
వాస్తవం. <laughs> ఇంకా ప్రతి
వాళ్ళ జీవితం స్థిరపడటానికి ఒక ఉద్యోగం అనేది తొందరగా దొరకటం లేదు. ప్రభుత్వాలు ఆ దిశగా ప్రయత్నం చేస్తే ఇంకా క్రీడాకారులు అన్ని ఆటల్లో కూడా పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
యాజ్ ఏ కబడ్డీ, మీరు కబడ్డీ ప్లేయర్గా ఎన్నో సంవత్సరాలు ఆడినారు. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఒక్క కబడ్డీ ప్లేయర్ కూడా స్టార్టింగ్ సీజన్ నుంచి ఎండింగ్ సీజన్ వరకు కూడా ఇంతవరకు ఒక్క ప్లేయర్ కూడా ఆడలేదండి. ఇది ప్లేయర్ లోపమా లేదా వ్యవస్థ లోపమా అని మీరు ఏం భావిస్తున్నారు?
ఒకటి దీని మీద మనం కొద్దిగా దీర్ఘంగా ఆలోచించాలి. మనం చూసినట్టయితే శ్రీనివాస్ రెడ్డి అని వాళ్ళని ఒక టైంలో ఆడిన ఈ ఐపీఎల్ వచ్చే టైంకి వాళ్ళ ఏజ్ అయి ప్రో కబడ్డీ వచ్చే టైం వరకు వాళ్ళు కోచింగ్ మారటం, ఆ దిశగా వెళ్ళటం జరిగింది.
ప్రో కబడ్డీ.
అలాంటి క్రీడాకారులు మనం చూసినట్టయితే ఇప్పుడు ఏ జిల్లాలో కూడా ఒక్క కోచ్ ఉన్న దాఖలా లేవు.
ఎస్.
ప్రభుత్వం తరఫున జిల్లాకు ఒక్క కోచ్ కూడా నియామకం జరగలేదు. మళ్ళీ అలాంటి పరిస్థితుల్లో క్రీడాకారులు ఎవరు తయారు చేయాలా?
<laughs>
సొంతంగా ఇప్పటికి కూడా కష్టపడి నేను కావాలి, నేను ఆడాలి, నేను నా ఊరు నా రాష్ట్రం అనుకున్న క్రీడాకారులు ఎంతమంది ఆడుతున్నారు.
ఓకే.
వాళ్ళంతటా వాళ్ళు వచ్చారు. ఒక స్థాయికి వచ్చినాక నీకు మెమోటోలు ఇస్తా, నీకు సాల్వాలు కప్పుతా, నీకు పై క్యాష్ అవార్డు ఇస్తా, నీకు చోటు ఇస్తా.
<laughs> ఓకే.
అదే ప్రభుత్వం చేయాల్సిన పని.
<laughs>
క్రీడాకారులు తయారు చేయాలి. అయినోడికి నువ్వు ఇచ్చేది ఏముంది?
అంతే కదా.
అవసరం లేదు. అయినా
ఎస్, మీరు అన్నది చాలా కరెక్ట్ సార్. ఈరోజు ఒక కబడ్డీ చూసుకుంటే హర్యానాలో గల్లీ గల్లీకి ఒక కబడ్డీ టీము, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఏ టీం అయినా కానీ తీసే ఒక గల్లీ టీము హర్యానాలో ప్రతి గ్రామంలో ఉంది, ప్రతి వీధికి ఉంది. అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ప్రతి విలేజ్కి ఒక అకాడమీ ఉంది. దానివల్లనే వాళ్ళు ప్రో కబడ్డీకి అత్యధికంగా సెలెక్ట్ అవుతున్నారని మీరు భావిస్తున్నారా?
ఒకటండి, క్రీడల వాతావరణం అనేటువంటిది క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
ఓకే.
ఆ వాతావరణం ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో ఆటోమేటిక్గా క్రీడాకారులు తయారవుతారు, ప్రోత్సాహకులు తయారవుతారు. ముందు ముందు పెద్ద క్రీడలకి వీళ్ళు ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం ఉన్నది. హర్యానా, పంజాబ్ ఇటు మనం తీసుకున్నట్లయితే వాళ్ళ పేరెంట్స్ కానించి పక్కన కూర్చుంటారండి, వచ్చి పక్కన కూర్చొని ఆడిపిస్తుంటారు వాళ్ళు.
<laughs> ఇది వాస్తవం సార్.
మన కాడ ప్రోత్సాహం లేదు, ఆడితే ఏమొస్తారా, చదువురా చదువురా చదువురా, పొద్దుకులు ముప్పూట ఇదే మాట, చదువు చదువు చదువు, ఏ మాట పనికిరాని ఆటలు పనికిరాని ఆటలు అనేటువంటి ఒక వరస్ట్ డైలాగ్తోని ఇటువైపు మళ్ళీ వాళ్ళు కూడా రాకుండా, ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా, ఆరోగ్యం లేకుండా, మానసిక స్థితి సరిగా లేకుండా ఈ యువత అంతా ఖరాబ్ అయ్యి ఇలాంటి సూసైడ్ చేసుకోవటానికి కారణాలు ఇవే.
Yes. Okay.
వీళ్ళు దీంట్లోకి రాలేకపోవటం వల్ల ఈ బాధలు, ఈ వ్యవస్థలు ఉన్నటువంటి విషయాలు, అవగాహన ఇవన్నీ లోపం వల్ల బాధలు, చిన్న బాధలు కూడా తట్టుకోలేకపోతున్నారు అసలు.
Yes, correct sir. ఇది వాస్తవంగా మీరు చెప్పింది ఈరోజు విద్యతో పాటు స్పోర్ట్స్ కూడా ఉంటేనే, రెండు వైపులా ఉంటేనే ఈరోజు ఉండే పరిస్థితి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈరోజు ఆ విధంగా అడుగులు వేయించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క టీచర్ మీద ఉంది, ప్రతి ఒక్క తల్లిదండ్రుల మీద ఉంది, ప్రతి ఒక్క ఆ ఊర్లో ఉన్న యువత మీద ఆధారపడి ఉంది. ఈరోజు నకిరేకల్కి వచ్చి మోస్ట్ సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు, మరి బాల్ బ్యాడ్మింటన్ పోతే అనేక రకాలుగా మీరు సేవలు అందించి ఒక ప్రభుత్వ వ్యాయామ ఉపాధ్యాయులుగా, పీడీగా గత 34, 30, 35 సంవత్సరాలు మీరు అనేక మంది క్రీడాకారులు తయారు చేసి జాతీయ స్థాయి వరకు తీసుకెళ్ళిన వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని కలవటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీలాంటి వాళ్ళని నేను కబడ్డీ Nagireddy Kabaddi అనే యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఇంటర్వ్యూ చేసిన నాలుగవ వ్యక్తిగా మీరు sir. Thank you, thank you very much. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ.
జై తెలంగాణ, జై కబడ్డీ.